Hello everyone, నేను Dr Udaya Renugunta, women's health physiotherapist, yoga instructor and child birth educator. Pregnancy అనేది ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్. చాలా మటుకు ప్రెగ్నెన్సీలో ఏం కాంప్లికేషన్స్ రాకుండా అలా ఈజీగా వెళ్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనకి కొన్ని ఇష్యూస్ వస్తాయి. ఏ ఇష్యూ ఎమర్జెన్సీ అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రెగ్నెన్సీలో చిన్న చిన్న నొప్పి వస్తుంది, అదంతా ఓకే, ఎందుకంటే మీ బాడీ చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. ఎప్పుడైతే మీకు బ్లరింగ్ ఆఫ్ విజన్ అంటే కళ్ళు మసక మసకగా కనిపిస్తాయో అది చాలా వార్నింగ్ సైన్, మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. హెడేక్, యూజువల్గా మనకి హెడేక్ వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవటం లేదా ఏదైనా ఫ్లూయిడ్స్ తీసుకోవటం అలాంటివి చేసినప్పుడు తగ్గిపోతుంది. కానీ ఏది చేసినా కూడా మీకు హెడేక్ తగ్గట్లేదు, చాలా సివియర్గా ఉంది అంటే అది కూడా ఒక వార్నింగ్ సైన్. అండ్ సడన్గా బాడీ ఫేస్లో, హ్యాండ్స్లో, లెగ్స్లో సడన్గా స్వెల్లింగ్ వచ్చేస్తుంది, అది కూడా ఇంపార్టెంట్ వార్నింగ్ సైన్. సో మీకు బ్లరింగ్ ఆఫ్ విజన్, కళ్ళు మసకగా కనిపించటము, హెడేక్ రావటము, సివియర్ హెడేక్ రావటము, పఫినెస్ ఇన్ the face ఏమైనా అనిపించింది అంటే ఇవన్నీ మీ బీపీ ఫ్లక్చువేట్ అవుతున్నట్టు. ఇవన్నీ signs of high BP. So ఇమీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. సో హై బీపీ సైన్స్ కాకుండా ఇంకా వేరేవి ఏం సైన్స్ అంటే bleeding or spotting. Any time ప్రెగ్నెన్సీలో మీకు బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ అనిపిస్తే ఖచ్చితంగా మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేయాలి. Next baby movements. Baby movements అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే బేబీ మూవ్ అవుతుందో that indicates మన బేబీ సేఫ్గా ఉంది అనేసి. ఎస్పెషల్లీ లాస్ట్ వీక్స్లో 8th month 32 weeks నుంచి బేబీ మూమెంట్స్ని మనం చూసుకోవడం, గమనించడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీకు బేబీ మూమెంట్స్ లేవు, సరిగా మూవ్ అవ్వట్లేదు బేబీ అని అనిపించిందో ఇమ్మీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. సివియర్గా పొట్ట నొప్పి రావటం, అబ్డామినల్ పెయిన్ రావటం, బాగా దాహం వేయటము, యూరిన్ చేసేటప్పుడు మంటలాగా రావటము, వజైనా దగ్గర ఇన్ఫెక్షన్, ఇచ్చింగ్ కానివ్వండి, పెయిన్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా ఇవి వార్నింగ్ సైన్స్. సో మీకు ఇలాంటివి ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఫాలో అవ్వండి మా ఛానల్ని మరింత ఇన్ఫర్మేషన్ కోసం.